అందరికీ నమస్కారం. మొన్న ycp నాయకుడు, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అయిన ఒక గుంటూరు ముసలి నాయకుడు, పేరు అంబటి రాంబాబు. అతను చంద్రబాబు నాయుడు గారిని లంకొడక అని చెప్పేసి తిడుతూ చాలా పరుష పదజాలంతో మాట్లాడడం జరిగింది. సరే, ఈ పార్టీలకు సంబంధించిన విషయం అయినా వ్యక్తిగతంగా అయినా అది మాట్లాడడం చాలా తప్పు, దుర్మార్గం అది, తప్పుగా దుర్మార్గం అది. ఎందుకంటే ఇతన్ని తిడితే ఇతను ఎవరు ఊరుకోరు కదా, ఇతను కూడా తిట్టినా కానీ. కాబట్టి ఆ అంశంతో అంబటి రాంబాబు తిట్టిన మధ్యలో రంగా గారిని లాగుతూ ఉన్నారు అందరూ కూడా, ycp నాయకులు కానీ ycp social media కానీ. ఎందుకంటే ఇటు చూడండి, నేను పెడుతున్నాను, కాపు సామాజిక వర్గంపై పగబెట్టిన చంద్రబాబు అంట ఒకడు పెట్టాడు. నాడు కాపు నేత వంగవీటి రంగా గారిని పొట్టన పెట్టుకున్న దగ్గర నుంచి ముద్రగడపై దాడి చేయించిన అంబటి రాంబాబు హత్యాయత్నం వరకు పెట్టారంట. అది ఒకటి. ఇంకోటి, వంగవీటి రంగా గారిని కూడా ఇలాగే చంపేశారు అంటే ఈ రోజు రాళ్ళు వేశారు, ఆ రోజు బాంబులు వేశారు, అంతే తేడా. కాపు కులంలో ఉన్న రంగా అనుచరులందరినీ చంపేయాలని పచ్చ మీడియా కుట్ర అంట. రంగా అనుచరులు బ్రతికి ఉంటే ఆనాటి సంఘటనను అప్పటి తరానికి తెలియజేశారు భయంతో కాపులకి పెట్టారు. తర్వాత ఈయన ఇంకొక అతను మాజీ మంత్రి అయిన, ఈయన పేరు తోట త్రిమూర్తులు అంట. రాజకీయాల విమర్శలు ప్రతి విమర్శ సహజమే కానివ్వండి, ఇంత దుర్మార్గంగా లంకొడక అని తిట్టడం అంటే సమంజసం కాదు, సహజం కాదు తోట త్రిమూర్తులు గారు. అలాగే టీడీపీ ఎదిరించినందుకు రంగా గారిని లేకుండా చేశారు, కాపుల కోసం పోరాడిన ముద్రగడ గారిపై దాడి చేశారు, ఈరోజు అంబటి గారిని అరెస్ట్ చేశారు, రేపు మాపై దాడి చేస్తారా అన్నారు. ఓకే, మీరు అంటున్నందుకు బాగానే అన్నారు. కాకపోతే కనీసం మీరు ycp పార్టీలో ఉండి ఆంధ్రప్రదేశ్ జిల్లాల విభజనలో కనీసం రంగా గారి పేరు ఒక జిల్లాకి పెట్టడం చేతగాని నాయకులు మీరు, కాపు నాయకులు, మీరు రంగా గారి నుంచి మాట్లాడతారా అంటే రంగా గారికి రాంబాబు గారికి పోలిక పెడతారా? రంగా గారి కాటి గోలుకు కూడా సరిపోడు అంబటి రాంబాబు, అర్థమవుతుందా? రంగా గారి కాటి గోలుకు కూడా సరిపోడు. రంగా గారిని పెట్టుకుని కాపు కులాన్ని మొత్తం ఈ కులాల కుంపట్లో పెట్టి రంగా గారి పేరు చెప్పి మీరు రాజకీయ లబ్ధి పొందుదాం అనుకుంటున్నారా? ఇంత ముందులా కాదండి కాపు నాయకు, కాపులు ఇప్పుడు కొద్దిగా బుర్రతో ఆలోచిస్తున్న పరిస్థితి ఉంది ఈ రోజున. ఎందుకంటే చంద్రబాబు అధికారంలోకి వస్తే చాలు ప్రతి ఒక్కడు ప్రత్యర్థి, చంద్రబాబు ప్రత్యర్థి అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి కాపుల కులాన్ని నాశనం చేస్తున్నారు. ఒక కాపులకి ఈ ఈడబ్ల్యూఎస్ తీస్తే అలాంటి చేతగాని కాపులు ఉన్నారు, కాపు నాయకులు ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ తీస్తే జగన్మోహన్ రెడ్డి ఈడబ్ల్యూఎస్ 10% తీసేస్తే, 5% తీసేస్తే ఏం మాట్లాడలేదు ఈ చేతగాని ycp నాయకులు, కాపు నాయకులు. అలాగే రంగా గారి ఒక జిల్లాకి పేరు పెట్టడం చేతగాని వాళ్ళు ఈ వైసీపీలో ఉన్న కాపు నాయకులు. ఏ ఆ రోజు నెగలేదని మీకు నోరు? ఆ రోజు ఎందుకు లేగలేదు మీకు నోరు?
ఏ రంగా గారి పేరు చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి అడుగుతున్నా, మీరు ఎందుకు అడగలేదు ఆ రోజు మా రంగా గారి పేరు పెట్టండి ఒక జిల్లా కానీ? ఏ ఎన్టీఆర్ జిల్లాని పేరు పెట్టారుగా, వైఎస్ఆర్ జిల్లాని పేరు పెట్టారుగా, పొట్టి శ్రీరామ్ జిల్లా పేరు పెట్టారు, అంబేద్కర్ జిల్లా పేరు పెట్టారు. ఏ మీకేమైంది? రంగా గారి కృష్ణా జిల్లా పేరు పెట్టొచ్చుగా. ఏ అప్పుడేమైంది? మీ నోళ్ళు ఏమైనాయి మీకు? ఈ రోజు మీకు లెగిస్తాను రంగా గారి పేరుతో. ప్రతి ఒక్కరు రంగా గారి పేరు వాడుకోవడం, కాపు పేరు వాడుకోవడం, కులాన్ని రెచ్చగొట్టి కుంపట్లు రాజేసి రాజకీయ లబ్ధి పొందడానికి కాపు ఓట్లు తీసుకోవడానికి చూస్తున్నారా మీరు? మేము రంగా గారిని చూడకపోయినా రంగా గారి ఆశయాలు విని రంగా గారి ఆశయ సాధన కోసం మేము ఈరోజు కూడా పోరాడుతా ముందుకెళ్తా ఉన్నాం. మీరు ఒక్కరెవరైనా రంగా గారి పేరు మీద ఎవరైనా చేశారు? ఎవరైనా? ప్రతి ఒక్కరు రావడం రంగా గారి పేరు చెప్పి రంగాన్ని చంపేశారు, ఇది చంపేశారు అని చెప్పి. అప్పట్లో విషయాలు మీకేం తెలుసు? ఇప్పుడు పిల్ల నా కొడుకులందరూ కూడా, ఇప్పుడు పోస్టులు పెట్టిన పిల్ల నా కొడుకులందరూ కూడా వాడు పుట్టారో లేదో తెలియదు. వాళ్ళందరూ పోస్టులు పెడతారు. ఇప్పుడు సోషల్ మీడియా ఉందని చెప్పి రంగా రంగా గారు రంగా గారు రంగా గారు మేము అనుసరించకపోయినా, మేము చూడకపోయినా ఆయన ఆశయాలను బతికిస్తూ మేము వెళ్తా ఉన్నాం. మేము పేద ప్రజల ఆశ చూస్తే ఆయన ఏ కులానికి నాయకుడు కూడా కాదు. ఆ రోజున నిరాహార దీక్ష చేసింది పేద ప్రజల కోసం, పేద ప్రజల ఇళ్ల పట్టాలు ఇప్పించడం కోసం నిరాహార దీక్ష చేసినప్పుడు అది జరిగింది, ఆ హత్య అనేది జరిగింది. ఆ హత్యానికి మళ్ళీ బాంబులు ఎవరు తెచ్చారు? విజయవాడలో ఇచ్చారు బాంబులు. ఆ రోజుల్లో బాంబులు ఎవరి దగ్గర ఉండేవి? కడప జిల్లాల్లో ఉండేవి బాంబులు, రాయలసీమలో ఉండే బాంబులు, ఫ్యాక్షనిస్టుల నుండి కూడా. విజయవాడ అంతా ఇది కాదు. తీసుకొచ్చి ప్రతిదీ రంగా గారికి అంటగట్టడం, కాపులు వైసీపీ అధికారంలో లేకపోతే చాలు కాపులు అంటగట్టడం, రంగా గారి పేరు చెప్పి మత సిచ్చు కులసిచ్చు సారీ కులసిచ్చు పెట్టి ఊరేగుతూ ఉంటారు. ఏం బతుకులు మీ? ఏ ఆ రోజు రంగా గారి జిల్లా పెట్టాలని చెప్పేసి పేరు పెట్టాలని చెప్పి ఎందుకు అడగలే మీరు ఆ రోజున? కాపు యువతకు ఈడబ్ల్యూఎస్ తీసి రిజర్వేషన్ 10% ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం 5% తీసేస్తే మీరు ఎందుకు అడగలేదు? ఏ చంద్రబాబు గారి అధికారం ఉంటే మీకు గుర్తుకొస్తాయి ఇవన్నీ కూడాను. సిగ్గుండాల, సిగ్గుండాల ఇలా మాట్లాడడానికి.